వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రభావం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుపై బాగానే పడుతుందని అందరూ అనుకుంటున్నారు. ప్రస్తుతం టీడీపీ పాలనలోకి ఒక కుటుంబంలో ఒకరికే పెన్షన్ ఇస్తున్న విధానంపై జగన్ చంద్రబాబుని జనం మధ్యలోనే ఎండగడుతున్నారు. ఒక కుటుంబంలో పెన్షన్కు అర్హులైన వారు కానీ ఇద్దరు ఉంటే ఆ ఇద్దరు కూడా పెన్షన్ ఇవ్వాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, జనంలో జగన్ తమ పార్టీ కానీ అధికారంలోకి వస్తే ఒకే కుటుంబంలో ఎంతమంది పెన్షన్కు అర్హులై ఉంటే వారందరికీ కూడా పెన్షన్ ఇస్తామని చెబుతున్నారు. దీంతో చంద్రబాబు కూడా జగన్ బాటలో వస్తున్నారని సమాచారం. ఒకే కుటుంబంలో అర్హత గలవారు ఉంటే రెండో పెన్షన్ ఇస్తే విషయం గురించి ఆలోచిస్తున్నామని ముఖ్యమంత్రి ప్రకటించారు. అంతేకాదు, పెళ్లి కాకుండా ఒంటరిగా మిగిలిపోయిన ఆడబిడ్డలకు కూడా పెన్షన్ మంజూరు చేస్తామనే విధంగా ఆలోచిస్తున్నామని. కాగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఈ తరహా పెన్షన్లు ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని పొలిటికల్ అప్డేట్స్ గురించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.